హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూ మరి ఊహించని ట్విస్టుల మధ్య సాగుతుందా? బలరాం మరి పార్ధు ప్రేమని అంగీకరిస్తాడా? అలాగే శక్తి ఒప్పిస్తుందా? అడ్డుపడుతున్న శాంభవికి ఎలాంటి షాక్ తగలబోతుంది? మరి పార్ధు ఇటు భానుమతి ప్రేమ సక్సెస్ఫుల్గా పెళ్లిపీటలు ఎక్కబోతుంది అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వసు తరువాత భాను ఇద్దరు గుమ్మంలో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు మనుషుల్లో కూడా చాలా మంచి వాళ్ళు, దేవుడు లాంటి వాళ్ళు ఉంటారా అని అనుకునే వాళ్ళం కదా, దేవుడు లాంటి వాళ్ళు కూడా ఉంటారు వసు అని చెప్పి అంటుంది. ఎవరక్కా దేవుడు? అదే ఆ పాముకి భయపడే అతనా అని చెప్పి అడుగుతుంది. అతను పాముకే భయపడతాడు కానీ మనుషులకి అస్సలు భయపడడు. అసలు కొట్టాడు కదా, ఏ హీరో కూడా సరిపోడు తెలుసా. అసలు నాకైతే కళ్ళు చెదిరిపోయాయి తను కొట్టే ఒక్కొక్క దెబ్బకి. అవునా, ఎందుకక్కా? అదే నాన్న చేసిన అప్పుకి నాన్న మీద పడ్డ రౌడీలకి చాలా బుద్ధి చెప్పాడు. ఇంకా ₹1,00,000 కూడా ఇచ్చాడు తెలుసా అని చెప్పి అనగానే, ₹1,00,000? అమ్మో, అంత డబ్బు అతను మనకు ఊరికనే ఎందుకు ఇచ్చాడక్కా, నువ్వెలా తీసుకున్నావక్కా అని చెప్పి అంటుంది. ఊరికేనే అంటే సహాయం చేశాడు, నువ్వు ఎవరి దగ్గర ఫ్రీగా తీసుకో కదక్కా అని చెప్పి అనగానే, నేను అప్పటికీ వద్దని చెప్పాను వసు, కానీ సహాయం చేస్తున్నానని చెప్పి నాన్న కూడా ఒప్పుకోకపోయేసరికి వచ్చేసాము. కానీ ఏదో ఒకటి చెయ్యాలి, అతనికి చెప్పాను మీ రుణం ఎప్పటికైనా తీర్చుకుంటానని చెప్పి, దానికి తగ్గట్టుగా ఏదో ఒకటి ప్లాన్ చేయాలి అని చెప్పేసి అనుకుంటుంది ఇంకా భాను. ఇంకా ఇదిలా ఉండగా దారిలో మరి చూస్తుంది కదా, ₹1,00,000 ఇవ్వటం, భానుతో క్లోజ్గా మాట్లాడటం, ఇవన్నీ చూసిన శాంభవి బాగా కోపంతో ఇంటికొచ్చి ఇంకా కూతురు రెడీ అవుతుంటే, ఏంటే నువ్వు ఇంక ఇలా రెడీ అవ్వటం, నేను ఇలా రెడీ అవ్వటం ఇంతేనా? రేపటి మన భవిష్యత్తుకి కానీ బావ నిన్ను పెళ్లి చేసుకుని అంటే వదిలేసేయటమేనా అని చెప్పి అంటుంది. ఏంటమ్మా బయటికి వెళ్ళొచ్చి కోపాన్ని కొనుక్కు తెచ్చుకున్నట్టున్నావు, అసలు నీ కోపానికి కారణం ఏంటో చెప్పు. చెప్తానే, కోపానికి కారణం చెప్తాను. అదే ఆ గుడిలో కనిపించిన అమ్మాయి పార్థుతో మళ్ళా కనిపించింది. అవునా, అసలు వాళ్ళిద్దరికున్న సంబంధం ఏంటమ్మా? నాకు అర్థం కావట్లేదు. కానీ ఈ రోజున దానికి అభిమానం కొద్దీ రౌడీల నుంచి కాపాడి డబ్బు సహాయం చేశాడు. ఈ అభిమానం కాస్త ప్రేమగా మారితే మన కథ కంచికి అయిపోతుంది. నేను మా అన్నయ్యకి నువ్వు కోడలుగా చూడాలి అనుకుంటున్నాను. దానికి తగ్గట్టుగా మనం అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి అనుకున్నాం. కానీ బావ నేనంటే ఇష్టం లేదని చెప్పేస్తున్నాడు కదమ్మా. చెప్తాడు పార్థు చెప్తాడు, కానీ అన్నయ్య చెప్తే ఒప్పుకుంటాడు. ఏం తక్కువే నీకు? అసలు పార్థుకి చదువు లేదు కాబట్టి ఎన్ని సంబంధాలు కూడా 30 రోజుల్లో కుదరకపోతే ఆఖరికి నువ్వే దిక్కవుతావు. ఖచ్చితంగా నిన్నే పెళ్లి చేస్తాడు అన్నయ్య. అందుకనే నేను చూస్తున్న, జరగకపోతే ఏదో ఒకటి చేసి జరిపించుకోవాలి. అంతే తప్ప ఆ పందిట్లో కనిపించిన అమ్మాయి మాత్రం ఈ ఇంటికి ఎప్పటికీ రాకూడదు అని చెప్పేసి రగిలిపోతూ ఉంటుంది మరి శాంభవి. ఇంకా ఓ పక్కన శక్తి ఈ ఇంటి మొత్తం అధికారం కూడా తన గుప్పెట్లో పెట్టుకోవాలని, ఈ ఇంటికి పెద్ద కోడలు ఎలాగూ చనిపోయింది, మరి బలరాం గారు ఇంకొక పెళ్లి చేసుకున్నా తనకి శారదకి అంత పెద్ద నోరు లేదు. కాబట్టి ఈ ఇంటి స్థానం చేజెక్కించుకోవాలి అంటే, అణగదొక్కాలి అంటే, పవర్ రావాలంటే నేను కొంచెం కఠినంగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అదే సమయంలో మరి అప్పుడే పార్థు సూరి ఇద్దరు వస్తారు. ఇద్దరు నక్కి నక్కి మాట్లాడుతుంటే, ఏంటి పార్థు నీ ప్లాన్ ఏంటి? ఆ అమ్మాయికి లవ్ మ్యాటర్ ప్రపోజ్ చేయమంటే చెయ్యలేకపోయావు. కనీసం నీ ద్వారా కాకపోయినా మరి సంబంధం మీ నాన్నని ఎలా ఒప్పిస్తారు అని చెప్పి అనగానే ఐడియా అనుకుంటూ అక్కడ కూర్చున్న శక్తి దగ్గరికి భయపడుతూ భయపడుతూ వస్తారు. ఏంటి పార్థు, ఎందుకు భయపడుతున్నావు అనగానే, భయం లేదు పిన్ని, కానీ నువ్వు నాకు సహాయం చేస్తావని ఇదిగో ఈ సూరి చెప్పాడు. అమ్మ బాబోయ్, నా మీద నెట్టేశావుగా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఏంటో ముందు చెప్తే కదా నేను చేస్తానో లేదో తెలుస్తుంది. అదే పిన్ని, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. కానీ దానికి నాన్న అంగీకారం కావాలి. ఎందుకు దొరకదు? మీ నాన్నే పెళ్లి సంబంధాలు చూస్తున్నాడు కదా, నిక్షేపంగా పెళ్ళి ఓకే అంటాడులే. ఆ అమ్మాయి ఎక్కడా, ఏ ఊరు, ఏం చదువుకుంది, అవన్నీ నాకు చెప్పు అంటే, ఆ అమ్మాయి చదువు అవేమీ నాకు తెలియదు పిన్ని, కానీ ఆ అమ్మాయిని మీరు కూడా చూశారు. అదే రాములోరి ఫంక్షన్లో రాములవారి విగ్రహం పట్టుకుని వచ్చింది కదా, ఆ అమ్మాయ కుందన బొమ్మలా ఉంది అని చెప్పేసి అంటుంది. అంత మంచి అమ్మాయిని ప్రేమిస్తే మీ నాన్న ఎందుకు వద్దంటారు? ఏమో పిన్ని, అసలు విషయం ఏంటంటే ఆ అమ్మాయి అంత కుందన బొమ్మ, వాళ్ళ నాన్న చాలా దుర్మార్గపు లక్షణాలు ఉన్నవాడు, తాగుబోతు, పేకాట, వ్యసనపరుడు, అబద్ధాల కోరు. ఇన్ని వ్యసనాలున్న వాడికి అంత మంచి కూతురు పుట్టడం, ఆ అమ్మాయి నా కంట్లో పట్టడం, ఇదంతా నా అదృష్టం అనుకోవాలో దురదృష్టం అనుకోవాలో తెలియట్లేదు పిన్ని. ఎందుకంటే ఆ అమ్మాయి సుగుణాలకి నా గుండెల్లో స్థానమే కూర్చుంది. వాళ్ళ నాన్న బుద్ధికి ఏం చేస్తాడో, నాన్న అసలు అంగీకరిస్తాడో లేదో, కానీ ఏదేమైనా నువ్వే ఒప్పించి ఈ పెళ్లి జరిపించగల శక్తి సామర్థ్యాలు నీకే ఉన్నాయి పిన్ని. ఆ నమ్మకంతోనే మీ దగ్గరకు వచ్చాను. ఏం పిన్ని మాట్లాడటం లేదు అనంగానే చేతి నిండా గుండు పిన్నులతో కింద పడ్డ బాలుని చేతిలో తీసుకోమన్నట్టుందిరా. కష్టమే, అలాంటి అమ్మాయిని మీ నాన్న ఒప్పుకుంటారని నేను అనుకోను. కానీ మన ప్రయత్నం మనం చేద్దాం. లేదు పిన్ని, ప్రయత్నం కాదు, ఖచ్చితంగా ఆ అమ్మాయితోనే నా పెళ్లి జరగాలి అని చెప్పి అనగానే, సంతోషంగా ఉండు, నేను చూసుకుంటా, నాకు వదిలేసే అని చెప్పేసి అంటూ ఉంటే పైన మరి శక్తి కూతురు చిత్ర వాళ్ళ అబ్బాయి ఇద్దరు కూడా వాళ్ళ అమ్మ మాటలన్నీ వింటారు. ఏంటి అమ్మ ఏదో పాజిటివ్గా రెస్పాండ్ అవుతుంది, అదేంటి పార్థు ప్రేమిస్తే అమ్మకి కోపం రావాలి కదా, చాలా కూల్గా సమాధానం చెప్తుంది, ఏంటో చూద్దాం పదా అని చెప్పేసి, ఏంటమ్మా పార్థు విషయంలో నువ్వేదో స్ట్రాంగ్ నిర్ణయం తీసుకున్నట్టున్నావు, అది మనకేం ఉపయోగకరమైంది కాదు కదా, పార్థు ప్రేమిస్తే మనకేంటొచ్చేది అనగానే, నువ్వు అలా ఆలోచిస్తున్నావా, పార్థు ప్రేమించే అమ్మాయి అందరిని తలదిన్నేలాగా వస్తే మనకి ఇబ్బంది కాకుండా ఏ అధికారము, ఏ డబ్బు, ఏ మంచి మర్యాద తెలియని లేని కుటుంబం నుంచి వచ్చిందనుకో, అధికారం అంతా మన చేతుల్లోనే ఉంటుంది, మనం చెప్పినట్టుగా కుక్కిన పేన్లా పడుంటుంది. అలా ఆలోచించలేదా చిత్ర అనంగానే, నువ్వు సూపర్ అమ్మా, నిజంగా ఇలా ఎవరు ఆలోచిస్తారు? అదే కదా, వాళ్ళకి కనీసం గుప్పెడు మెతుకులు తినడానికి లేవు, ఉండడానికి కొంప లేదు, తండ్రికి మంచి బుద్ధి లేదు, తాగుతూ ఎప్పుడు పరువు తీసుకుంటూ రోడ్డు మీద డబ్బులకు చేజేస్తూ తిరిగే తండ్రి కూతురు, వాళ్ళకి ఎంత మర్యాద ఉంటుంది? అలాంటి అమ్మాయి మన ఇంటికి కోడలిగా వచ్చిందనుకో, అధికారం అంతా మనమే చెలాయించవచ్చు అని చెప్పేసి అనగానే, ఓహో మమ్మీ, నీ ఆలోచనలు అసలు రాజకీయ నాయకుల ఉంటే ఈ పాటికి నువ్వు ముఖ్యమంత్రి అయిపోయేవారు అని చెప్పేసి అనగానే, ఏంటనుకుంటున్నావు మరి అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి అకస్మాత్తుగా భాను ఆ ఇంటికి వస్తుంది. గుమ్మంలో నుంచి చేతిలో పేపర్లుంటాయి, నుంచి తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. అదే సమయంలో అప్పుడు పార్థు కూడా బయటకొచ్చి కళ్ళు ఇలా ఇలా అనుకుంటూ ఉండగా అక్కడ భాను కనబడితే నమ్మలేకపోతాడు. భానునా? అదేంటి ఈ దేవత మా ముంగిట్లో అలా చూస్తూ ఉంది, నిజమా కలా అని చెప్పేసి అనుకుంటూ తొంగి తొంగి చూస్తూ ఏం పలకరిస్తే పోలా అని దగ్గరకు వస్తాడు. హాయ్ అనంగానే, ఏంటి మీరేంటి ఇక్కడ? అవును నేనే ఇక్కడ, మీకోసమే వచ్చాను. నా కోసమా? ఎందుకు అనంగానే, ఎందుకంటారేంటి, మీరు నిన్న 1,00,000 రూపాయలు సహాయం చేశారు, అది మీ గొప్పతనం, మీ మంచితనం, అది అది నేను ఆసరాగా తీసుకోకూడదు కదా. అయ్యో అలా ఎందుకు అనుకుంటున్నారు? మీరు అడిగారా? కాదు కదా, నా చేతనైన సహాయం నేను చేశాను, మీరు సహాయమే చేశారు. కానీ అలా పత్రం మాట ఏమీ లేకుండా అలా డబ్బులు దానం చేయకూడదండి. కాబట్టి నేను ఈ పత్రాల మీద ఎప్పుడన్నా మీకు డబ్బులు మేము ఇవ్వలేని పక్షంలో మీకు ప్రూఫ్ కావాలి కదా, సాక్షులు కావాలి కదా, ఇదిగో ఈ సాక్ష్యం చూపిస్తే మేము డబ్బులు మీకు బాకీ ఉన్నట్లు లెక్క. అయ్యో నాకే డబ్బు వద్దండి, నేను మీకు ఇచ్చేశాను. నేను ఇంక మళ్ళీ కాగితం మీద సంతకం ఎందుకు పెట్టించుకోవాలి? అయ్యో, నా ఆత్మాభిమానం నాకు ఉంటుంది కదండి. మీరు ఊరికనే ఇస్తే నేను ఎలా తీసుకుంటాను చెప్పండి. ఇప్పటికే మీ దగ్గర నుంచి సాయం ఎక్కువైపోయింది. 2 సార్లు నా కారణంగా రౌడీలను కొట్టారు. ఇప్పుడు 1,00,000 రూపాయలు మీరు ఇస్తే నేను తీసుకోవడానికి సిద్ధంగా లేను. మీకు నేను తీర్చేస్తాను. అప్పటి వరకు ఈ సంతకాలు పెట్టుకుందామని తీసుకొచ్చాను, రండి అని చెప్పి అనగానే, సరే మీ మాట ఎందుకు కాదనాలి అని చెప్పేసి రమ్మని చెప్పి ఇంకా సంతకం పెడతాడు పార్థు అనని. ఇంకా తన వంక అలాగే చూస్తూ ఉంటాడు. నిజంగా ఈ అమ్మాయి చాలా తెలివైంది. మాటకు మాట దీంతో మాట్లాడటం చాలా కష్టం. ఒక మాట మాట్లాడితే వేరే మాట మాట్లాడుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా పేపర్ల మీద సంతకం పెట్టిన తర్వాత, సరేనండి నేను ఇంకా బయలుదేరి వెళ్ళొచ్చా అని చెప్పేసి అంటుంటే అప్పుడే సూర్య చూసి, అమ్మ బాబోయ్ అద్భుతం ఏంటి ఇక్కడికి వచ్చింది, ఏదో ఇంటి దగ్గర అద్భుతాలు జరుగుతున్నట్టున్నాయి అని చెప్పేసి, పార్థు ఆ అమ్మాయి నీ ముందుకొచ్చింది కాబట్టి నువ్వు వెంటనే నీ మనసులో ఉన్న మాట చెప్పేస్తే ఆ అమ్మాయికి ఒక సమస్య వదిలిపోతుందిరా, చెప్పరా అని చెప్పేసి లోపల లోపలే అనుకుంటూ ఉంటాడు. ఇంకా పార్థు కూడా మంచి ఇంకా తను వెళ్ళిపోతున్న సమయంలో బసమ్మాయి అని చెప్పి పిలుస్తాడు. ఏంటి ఏమన్నా మాట్లాడాలా అనంగానే, అవును ఒకసారి డ్రా అని చెప్పి అనంగానే దగ్గరకు వస్తుంది. ఏదో మీరు మాట్లాడాలన్నారు. అవును మీకు ఒకటి చెప్పాలి అనంగానే, ఏం చెప్పాలి అని చెప్పి అంటుంది. అయినా మీలాంటి వాళ్ళు ఎవరిష్టం, మీలాంటి వాళ్ళు ఇలా సహాయం చేసే మనుషులంటే మా ఊరిలో వాళ్ళందరికీ చాలా గౌరవం. మిమ్మల్ని ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి అని చెప్పేసి అనగానే, మీకు నేనంటే ఇష్టమేనా అని చెప్పి అడుగుతాడు. ఆ అని చెప్పి షాక్ అవుతుంది. అంటే మీ మళ్ళా మాట మార్చేస్తాడు. సర్లేండి నాకు ఒక మాట చెప్పాలని ఉంది, కానీ మీతో చెప్పలేకపోతున్నాను. చూడు జీపబ్బాయి, నువ్వు చెప్పాలనుకున్న మాట నాకు చెప్పకూడని మాట, లేకపోతే ఒకవేళ ఇంకొక విషయం ఏంటంటే అది నాకు చెప్పకూడదన్న మాట ఒకటై ఉండొచ్చు, లేకపోతే మీరు చెప్తే ఏం జరుగుతుందోనని తత్తరపాటు అయి ఉండొచ్చు. ఈ రెండు విషయాల్లో ఏది కూడా నాకు చెప్పకపోతేనే బాగుంటుంది. అది కాదు బసమ్మాయి, నేను చెప్పేది విను. నాది గొంతులో నుంచి గొంతులోకే వెళ్ళిపోతుంది. అదేమన్నా మాట లేకపోతే బఠానీ గింజ లోపలికి వెళ్ళిపోవటానికి? చెప్పండి పర్వాలేదు, నేను వినడానికి సిద్ధంగానే ఉన్నాను కదా అని చెప్పి అంటుంది. ఈ లోపల వాళ్ళ అన్నయ్య పిల్లలు ఇద్దరు పరిగెత్తుకుంటూ వచ్చి చిక్ చిక్ ట్రైను అని చెప్పేసి ఇద్దరిని డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. ఇంకా అప్పుడు భాను ఆ పిల్లల వంక చూసి నవ్వుతూ ఉంటుంది. అయ్యో రామా, చెప్పేద్దాం నేను అనే లోపల ఇద్దరు పిల్లలు వచ్చారు. ఒకటే డిస్టర్బెన్స్ చేస్తున్నారు. అరే పిల్లలు ఏం ఆట ఆడుతున్నారా? బాబాయ్ ట్రైన్ ఆట ఆడుకుంటున్నాం బాబాయ్. ట్రైన్ ఆటకి పట్టాలు లేవు కదా, పట్టాలున్న దగ్గరికి వెళ్ళి ఆడుకోవాలి బాబాయ్. ఇది ఆట మాత్రమే, పట్టాలు ఉండవు, మామూలుగా ఎలాగైనా ఆడుకోవచ్చు బాబాయ్. నువ్వేంటి బాబాయ్ ఇలా చెప్తావు అని చెప్పేసి అనుకుంటూ అక్కడి నుంచి నవ్వుకుంటూ ఇంకా సరేలేరా లోపలికి వెళ్ళండి అని చెప్పినాక వెళ్ళిపోతారు. ఇంకా ఏంటి బసబ్బాయి చెప్తానని చెప్పాను, ఇంకా చెప్పలేదు, నేను ఇంకెళ్ళిపోతున్నాను, సరే బాయ్ అని చెప్పేసి బయలుదేరి వెళ్ళిపోతుంది. అయ్యో ఏంటో మాటలో నుంచి గొంతు, ఈ అమ్మాయిని చూస్తే చెట్టంత మగాణ్ణి, ఆ అమ్మాయిని చూస్తే గొంతు ఆరిపోతుంది, చెప్పలేకపోతున్నాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి శక్తి ఎలాగైనా సరే బలరాంతో ఈ అమ్మాయి మ్యాటర్ మాట్లాడాలని చెప్పి ఇంకా అందరితో పాటు బావగారు మీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి అంటుంది. సరేనమ్మా రా అని చెప్పేసి ఇంకా శక్తి వాళ్ళ పిన్ని అందరూ కూర్చుని శారద అందరూ ఉండగా ఇంకా అప్పుడు శక్తి మాట్లాడుతుంది. అన్నయ్య సారీ బావగారు, పార్థు ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాడు. ఎవరా అమ్మాయి అనంగానే గుడిలో మనం సీతారాముల కళ్యాణంలో మన పక్కనే కూర్చుంది కదా ఆ అమ్మాయి అనంగానే, కానీ ఆ అమ్మాయి తండ్రి అవన్నీ వాకప్ చేశారా? చేశాను బావగారు. అతని తండ్రి కూడా అదే మీ కారుకి అడ్డం వచ్చాడు కదా, అతని పేరు కోటి, కాకపోతే తాగుడు వ్యసనం ఉంది అని చెప్పి అనగానే, ఏంటి ఆ తాగుబోతు కూతురు నా ఇంటి కోడలా? ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోను. పిల్లలు ప్రేమిస్తే ప్రేమించొచ్చు, వాడి ప్రేమ నేను అంగీకరిస్తాను. సర్వ సుగుణాభి ఎన్ని గుణాలున్నా ఆ తండ్రి వలన ఆ అమ్మాయి ఈ ఇంటికి కోడలయ్యే అవకాశాన్ని కోల్పోయింది. నా కొడుకు ప్రేమని నేను గౌరవిస్తాను, కానీ నా ఇంటి పరువును నేను తీసుకోలేను. కయ్యానికైనా వియ్యానికైనా సమబుజ్జి కావాలని ఒకప్పుడు చెప్పేవారు. అలాంటిది ఆ కోటిగాడు నాకు వియ్యం కూడా, నా కొడుకుకి ఆ మామయ్య ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోను. అదేంటి తండ్రి బుద్ధులు బాగోపోతే ఏమైంది? కూతురు కుందనాల బొమ్మ, మంచి అలవాట్లున్న అమ్మాయి, మీరు ఒక మాట ఆలోచించు అని చెప్పి అనగానే ఇంకా సుశీల విశ్వం కూడా, బలరాం ఎందుకలా కంగారు పడతావు, వాళ్ళమ్మ ప్రమీల, అదే మనకు అన్ని వంటకాలు క్యాటరింగ్ చేసింది వాళ్ళమ్మే, ఎంత కష్టపడి తెలుసా, అతను ఎప్పుడూ తాగుబోతే, ఎప్పుడు పిల్లల్ని పట్టించుకోడు, కానీ అప్పులు చేసి ఇలా ఊరమ్మడి తిరుగుతూ ఉంటాడు. కానీ కూతురు 10th క్లాసే చదివింది. ఆ అమ్మాయి అయితే మీ ఇంటికి మంచి సంబంధం, నువ్వు అనుకున్నట్టుగా నీకు మంచి కోడలు వస్తుంది, ఒక మాట ఆలోచించు బలరాం, మనం ఇది కాదనుకుంటే మీ కొడుకుకి సంబంధమే ఉండదు, పైగా వాడు కూడా నచ్చిన అమ్మాయి. ఇంకా అలా చెప్పేసరికి బలరాము చాలా కోపంగా ఉంటాడు. ఇంకా అప్పుడే చూస్తున్న వచ్చిన పార్థు నాన్న తన ప్రేమను అంగీకరించట్లేదని ఒక్కసారిగా డిసప్పాయింట్ అవుతాడు. మరి తర్వాత బలరాం ఏం ఆలోచించుకుని పెళ్లికి సిద్ధపడ్డాడు అన్నది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.